ఆ కామాక్షే సరస్వతీ స్వరూపంగా కూడా ప్రకాశిస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా గమనిస్తే శ్రీ విద్యా తత్వాన్ని దుర్గా సప్తశతి మీరు పరిశీలనం చేస్తే దుర్గా సప్తశతిలో ప్రథమ చరిత్ర, మధ్యమ చరిత్ర, ఉత్తమ చరిత్ర అని మూడు చరిత్రలు ఉంటాయి. ఈ చరిత్రలన్నీ కలిపి సప్తశతి కాబట్టి ఏడు వందల శ్లోకాలు. ఈ ఏడు వందల శ్లోకాల్లో ప్రథమ చరిత్ర యందు ఏడుగురు ఉంటారు అమ్మవారి యొక్క రూపాలు. మధ్యమ చరిత్ర యందు ఏడు ఉంటారు. మూడవ చరిత్ర అయిన ఉత్తమ చరిత్ర యందు ఏడుగురు ఉంటారు. ఈ ఏడుగురు కలిపి మూడు ఏళ్ళు ఇరవై ఒక్క ఇరవై ఒకటి అవుతారు. సప్తశతి మళ్ళీ ఇరవై ఒకటి సమిష్టి రూపాలుగా ఏడైపోతారు. ఈ ఏడు మళ్ళీ ఒకటిలోకి వెళ్ళిపోయి దుర్గగా మారిపోతారు. ఆ దుర్గయే ఒక చోట లలితగా నిలబడిపోతారు. అందులో ప్రథమ చరిత్రకి వెళ్ళి చూస్తే కాళి, తార, చిన్నమస్త, భువనేశ్వరి, సుముఖి.